హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే బుధవారం, బుధవారం లాగండి ఇదైతే. <laughs> బుధవారం లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. పొద్దు పొద్దున్నే అయితే ఏం కాదులేండి, ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీన్ అయితే టైం అయింది. నేనంటే లేచాను, లేచి క్వార్టర్ టు సెవెన్కి లేచాను. లేచి రెడీ అయ్యాను అనమాట. రెడీ అయ్యి ఇంక చిన్న చిన్న పనులు చేసుకుంటూ వస్తున్నాను. పెద్ద పెద్ద పనులు అయితే ఏమీ చేయలేదు. ఇప్పుడైతే టిఫిన్ చేయాలి. ముందు టిఫిన్ చేసేసి అప్పుడు మా వాళ్ళని, మా బాబు అయితే ఇంకా లేగలేదనమాట. లేస్తే ఇంక ఈ లాగ్ కూడా చేయడానికి అస్సలే ఉండదు. ఇంకేంటండి, బాగున్నారా? ఏంటి విశేషాలు? ఇంకా డైలీ లాగ్స్ ఇలా వస్తాయి. నేను మరీ స్ట్రెస్ తీసుకుని నైట్ పడుకునేటప్పటికి ట్వెల్వ్ అయిపోతుంది, కానీ మార్నింగ్ ఫైవ్కి లేద్దామన్నా లేగలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే నాది బాబు మధ్యలో పడుకోవడం, ఆడ మధ్యలో ఫీడింగ్ కోసం లేపడం, నేను పడుకునేదే పన్నెండింటికి అయిపోతాం. అందుకని ఫైవ్కి లేద్దామన్నా అవ్వట్లేదు. సర్లే మనం ఎప్పుడు లెగితే ఏంటి, ఇంటికాడే ఉన్నాం కదా, లేచి నా పని నేను చేసుకుని మా హస్బెండ్ డ్యూటీకి పంపిస్తే సరిపోద్ది. పొద్దున్నే వంట చేయాల్సిన అవసరం లేదు నాకు, ఓన్లీ టిఫిన్ చేసి ఆయన పంపించేస్తే సరిపోద్ది. ఆ తర్వాత బాబుని చూసుకుంటూ వంట చేసుకుంటే సరిపోద్ది అనమాట. దానికోసం స్ట్రెస్ తీసుకోవట్లేదు. ఇంకా మొన్నటిదాకా ఫోర్కి లేగాలి, ఫైవ్కి లేగాలి, అది ఇది అని పెట్టుకునేదాన్ని. ఇప్పుడు అసలు అదేం లేదు. నేను ఎప్పుడు లెగితే అప్పుడే లాగ్ స్టార్ట్ చేసి అప్పటి నుంచే పెట్టచ్చని ఫిక్స్ అయిపోయాను అనమాట. సరేనండి, ఇప్పుడైతే లాగ్ స్టార్ట్ అయింది కదా, నేనైతే టిఫిన్ అయితే చేస్తాను. ఇవాళ అయితే మాది చపాతీ చూపిస్తూ ఉంటాను, చూపిస్తూ చెప్తూ ఉంటాను. ఓకేనండి, లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
ఎవరికైనా నా వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి. మామూలుగా చూస్తున్న వాళ్ళకి కూడా thank you. అలాగే ఒక ఎవరికైనా నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. మీ ఒక్క లైక్ నాకు చాలా బూస్టింగ్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కానీ చాలామంది లైక్ అయితే ఇవ్వట్లేదు. ఒకసారి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇవైతే నేను మా సెస్ట్లో అయితే కొన్నానండి. సరదాగా వెళ్ళాను, కొనకపోదాం అనుకున్నాను కానీ మా అబ్బాయికి ఈ బొమ్మలు అయితే ఆడుకోవడానికి ఉంటాయని వెళ్ళాను. వెళ్ళి ఏం చేశానంటే ఫస్ట్ ఈ ఫ్లవర్ వాజ్ అయితే కొనాలనిపించింది. సరే అని హండ్రెడ్ రూపీస్ అండి ఈ ఫ్లవర్ వాజ్ అయితే, అది హండ్రెడ్ రూపీస్ ఇచ్చి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంక ఈ లాఫింగ్ బుద్ధ, కృష్ణుడి బొమ్మ, సాయిబాబా బొమ్మ, ఆవు బొమ్మ ఇవన్నీ బాగున్నాయి, చక్కగా బాగున్నాయి కదా డే అని కొన్నాను. ఇంతకీ సరే అని టేబుల్ మీద పెడదాం, ఇలా డెకరేట్ చేస్తే చాలా బాగుంది కదా అని డెకరేట్ చేశాను అనమాట. అక్కడ పెట్టి అలాగా చాలా అంటే చాలా బాగుందండి. మీకు నచ్చిందా? నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను వామ్ వాటర్ కాసుకుంటున్నాను అనమాట. మార్నింగ్ వామ్ వాటర్ కాసుకుంటే గ్యాస్ ఏమైనా ఉంటే పొట్టలో రిలీజ్ అయిపోతుంది, అలాగే ఫ్యాట్ కూడా కట్ చేస్తుంది, అందరికీ తెలిసిందే కదా. అదైతే వామ్ వాటర్ అయితే నేను కాసుకుంటున్నానండి. మీరేం తాగుతున్నారు డైలీ? నేనైతే వామ్ వాటర్ తాగుతాను. ఒకరోజు జీలకర్ర వాటర్, అలా ఒకరోజు వేరే వేరే వాటర్స్ అలా తాగుతూ ఉంటాను, నాకు ఏది నచ్చితే అది ఆ రోజు. అలాగే నెక్స్ట్ అయితే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, టిఫిన్ చేసి వెళ్ళి పొద్దున్నే టిఫిన్ అయితే చేసేసానండి. మినపట్టు అయితే వేసాను. అలాగే మా హస్బెండ్ కూడా వామ్ వాటర్ తాగుతానన్నారు, కొంచెం గ్యాసీ గ్యాసీగా ఉందని ఆయన కూడా తాగుతున్నారనమాట కిచెన్లో కూర్చుని. ఇలాగ మా వాడు ఆటలాడుతున్నాడు ఇక్కడ. మా అబ్బాయికి అయితే ఈ అట్టు నాకునండి ప్రోటీన్ పౌడర్ కూడా యాడ్ చేస్తాను అనమాట. మా అబ్బాయి అట్లో అయితేనే ఎందులో వేసినా కొంచెం ప్రోటీన్ పౌడర్ అయితే వేస్తాను. ఈ ప్రోటీన్ పౌడర్ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నానండి ఇంట్లోనే. మొత్తం నట్స్ అన్నీ కలిపేసి ఫ్రై చేసి ఎట్లకయ్యి అవి పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందులో కాకపోతే అందులో వేసుకోవచ్చు అని. అలాగే క్యారెట్ కూడా యాడ్ చేశాను. బాబు మామూలుగా తినమంటే తినడు కదా, ఇలా యాడ్ చేసి ప్రతి దాంట్లో పెడితే బాగుంటుందని ఈ మధ్యలో ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే నేను వామ్ వాటర్ అయితే తాగుతున్నానండి. స్లోగా స్కిప్ చేస్తూ ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ తాగుతూ ఉంటే మనకి బాగా బా బాడీలోకి అయితే ఇన్సెట్ అవుతుంది. అందుకని నేను స్లోగానే తాగుతాను. తాగేటప్పుడు చిప్ చేస్తూ తాగాలండి, ఎందుకంటే ఒకేసారి తాగితే కిడ్నీలోకి వెళ్ళిపోద్ది, మనకి చేయవలసిన పని చేయదు ఆ వాటర్ వెళ్ళి. కాబట్టి ఒక్కొక్క చిప్ చేస్తూ ఒక్కొక్క డ్రాప్ కాడికి తీసుకుంటూ తాగాలి. ఓకేనా అండి. ఇక్కడండి ఇదిగోండి మా అబ్బాయి అయితే మా అబ్బాయి మా ఆయన గారు టిఫిన్ చేస్తున్నారు. మా అబ్బాయికి ఏదో దాంట్లోకి వేసి ఇవ్వాలన్నమాట. వాడు ఇలా వంచితే ప్లేట్లో అయితే పెట్టనండి, ఏదో గిన్నె టైప్లోను ఇలా మూత టైప్లోనే పెడతాను. ఎందుకంటే వంచితే గమ్మున కిందకి పడదు కదా ఇదైతే అని ఇందులో పెడతానన్నమాట. వాళ్ళ డాడీతో కూర్చుని కాసేపు తింటాడు ఏదో కొంచెం అలా అలాగా. మళ్ళీ నాతో కూడా అలా కూర్చుని ఏదో అలా తింటూ ఉంటాడు చిన్న చిన్నగా. వాడు క్యూట్ క్యూట్ మాటలు వింటూ మేము అలా రోజంతా గడిచిపోతూ ఉంటుంది. వాడి మాటలు క్యాప్చర్ చేయాలి, వాడి మాటల్ని పెట్టాలి అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఈసారి నుంచి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తానండి. వాడు కూడా క్యూట్గా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలన్నీ చిన్న చిన్న మాటలన్నీ పెడతాను. ఇప్పుడే కదండి పిల్లలతో సరదా, కొంచెం వెతికితే అంత మనం అంత పట్టించుకోము, వాళ్ళు కూడా అంత క్యూట్గా ఉండరు. ఇప్పుడే చాలా క్యూట్గా ఉంటారు పిల్లలు, క్యూట్గా మాట్లాడతారు. అప్పుడు రాని వచ్చి వర్డ్స్తో మాట్లాడుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా? పిల్లలు ఉంటే ఏం చేస్తున్నారు? <laughs> ఇలాగే క్యూట్గా చేస్తున్నారా చెప్పండి. అల్లరైతే బేబీ బాయ్స్ అయితే బాగా చేస్తారు కదండి. మా అబ్బాయి కూడా బాగా. ఇప్పుడు ఇప్పుడైతే ఇది నా టిఫిన్ అండి. ఆలు చనా కూరతో అయితే నేను తింటున్నాను అనమాట అట్టేసుకుని. ఇంకా మా వాడు మొదలు పెట్టాడు. ఇంక నేను పెట్టుకున్నా సరే వాడికి ప్లేట్ కావాలంటాడు. సరే అని ఇచ్చాను అనమాట. వాడి దగ్గరే ఉన్నాను, పడేయకుండా తినడానికి ట్రై చేస్తున్నాను అనమాట. వాడికి అందులో బంగాళదుంపను ఆలు కనిపిస్తున్నాయి అనమాట. అవి తిందామనేది ట్రై చేస్తున్నాడు, బాగా ఇష్టంగా తింటున్నాడు. ఆలు అయితే బాగా ఉడికింది కాబట్టి వాడికి మెత్తగా వెళ్ళిపోతుందండి. అదే ఇది అనుకోండి ఆలు ఏంటిది చనా అయితే కనుక తినడానికి కొంచెం కష్టం. ఇలా కొరికి కింద పడేస్తున్నాడు అనమాట. పళ్ళు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఒక ఫోర్ అయితే పైన, కింద ఒక మూడు పళ్ళు, పైన ఒక నాలుగు పళ్ళు, పక్కన ఒక దంతం అయితే వచ్చినాయి అనమాట. వాటితోనే కొరుకుతూ ఉంటాడు పాపం. వాడికి పళ్ళు లేవు కదా సరిగా తినడానికి, అలా క్యూట్ క్యూట్గా తింటూ ఉంటాడు.
ఈరోజైతే నేను అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. అరటికాయ ఫ్రైలో ఒక ఉల్లిపాయ కూడా వేసి పోపు పెడుతున్నాను అనమాట. మా అబ్బాయికి అరటికాయ ఫ్రై అంటే చాలా ఇష్టం అన్నమాట. ఫ్రైలో ముక్కలే తింటాడనమాట. వాడి కోసం ఉప్పు కారం అవి తగ్గించేసి వండుతాను. మా హస్బెండ్కి మళ్ళీ వేరేగా యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే నేను మా అబ్బాయి ఉప్పు కారాలు తక్కువ తినడం, వాడైతే ఉప్పు ముక్కలే తింటాడు కాబట్టి ఉప్పు కారం అది ఎక్స్ట్రా వేయను, తక్కువ వేస్తాను. మా హస్బెండ్కి మళ్ళీ వేయాలి కాబట్టి ఆయన్ని సెట్ చేయాలి. ఆయనకి మాకు సెట్ అవ్వదు అనమాట ఉప్పు కారాల విషయంలో మాత్రం. మరి ఏం చేస్తాం, తప్పదు. ఆయన తగ్గట్టు ఆయనకి చేయాలి, మాకు తగ్గట్టు మేము చేసుకోవాలి. లేదంటే ఆయన ఒక్కొక్కసారి పాపం మా కోసం అడ్జస్ట్ అవుతూ ఉంటారు, ఉప్పు లేని కూరలే తింటూ ఉంటారు అనమాట. ఇంకా లేదంటే కూరలో డైరెక్ట్గా కలుపుకుంటూ ఉంటారు, కొంచెం ఉప్పు తీసుకురా అని. ఇంకా మేము మా కోసం అలా సాక్రిఫైస్ చేస్తూ ఉంటారు అనమాట. నేను ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేపేసేసి తర్వాత పసుపు అయితే వేసానండి. పోపు దినుసులు అయితే వేసాను, చూసారు కదా. ఇవన్నీ వేగిన తర్వాత అరటికాయ ముక్కలు అయితే వేపేసి వేపాను. ఇందులో ఇదైతే కొత్తగా తీసుకున్నానండి ఈ గిన్నె అయితే. కాకపోతే ఇందులో ఏంటంటే వేపుళ్ళు పెడుతుంటే మాడిపోతుంది అనమాట. మళ్ళీ పైగా పట్టేసుకుంటుంది కదా, ఏ వేపుడైనా సరే అడుగు పట్టేస్తుంది కదా. అదైతే ఇదివరకు ఇప్పుడు దాకా వాడిందేమో అయితే అల్యూమినియం వాడాము. అల్యూమినియం ఎంత పట్టినా గరిటె పెట్టి గోకేస్తాం. దీన్ని అయితే గోకడానికి మనసు రావట్లేదు నాకైతే, ఎందుకంటే కొత్తగా ఉంది, పైగా స్టీల్ది. అయ్యో అనవసరంగా ఇందులో పెట్టాను అనిపించింది మళ్ళీ. అందుకని నేను ఏం చేశానంటే ఇనప దాని ఇనపది ఒకటి తీసుకున్నానండి, మూకుడు లాంటిది తీసుకున్నాను. ఆ మూకుడులో మనం చక్కగా ఫ్రై చేసుకోవచ్చు కదా అని అందులో అయితే చేస్తున్నాను. ఇది ఇందులో అయితే ఇంకా పులుసులు ఇగుర్లు పెట్టుకోవచ్చు. ఇంకొన్న దాంట్లో వేపుళ్ళేమో ఐరన్ దాంట్లో పెట్టుకోవచ్చు అని అయితే అనుకున్నాను. ఇంకా అల్యూమినియం తీసేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. అక్కడక్కడ తగులుతూ ఉంటాయిలేండి అల్యూమినియం, ఎంత తీసేద్దామన్నా అవి పోయే వరకు మనం <laughs> పోవు కదా. అవి పోవాలి, అవి పోవాలంటే కొంచెం టైం పడుద్ది. అవి వాడితే పోతే, వాడట్లేదు ఇంకా అలాగే ఉంటాయి కదా మనతో పాటు. ఎప్పుడైనా యూజ్ అవుతాయి అంటే అప్పుడప్పుడు, మరీ రోజు కాకుండా అప్పుడప్పుడు యూజ్ చేసుకుంటాం. కొన్ని సమయంలో తప్పదు. ఇదిగోండి పక్కనే అల్యూమినియం కుండలోనే అన్నం వండుతున్నాను నేను. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. మ్యాక్సిమం స్టీల్ దాంట్లోనే వండుతాను అన్నం కూడాను. కాకపోతే ఇంకా అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటుంది అనమాట. ఇదిగోండి అరటికాయ ఇప్పుడు చూడండి అసలు ఎలాగ అడుగు పట్టేస్తుంది అనమాట, గోకాల్సి వస్తుంది. ఇంకా అప్పుడు దాకా స్టీల్ గరిటె పెట్టాను, అబ్బో గీతలు పడిపోద్ది మళ్ళీ నా అని గిన్నె మళ్ళీ ఏం చేశాను, ఆల్రెడీ కొన్నాను అనమాట ఈ చెక్కది. యాభై రూపాయలండి ఈ గరిటె అయితే, షష్టిలో కొన్నాను. అందుకని మళ్ళీ ఈ గరిటె పెట్టి తిప్పుతున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ అది పెడితే కనుక గీతలు పడిపోద్దని ఇంకా దీంట్లో తిప్పి ఒక కొంచెం మూత పెట్టి ఫ్రై చేసాం అనుకోండి తొందరగా అవుతుంది, కొంచెం వాటరిష్గా వస్తుంది, కింద కూడా అడుగు పట్టదని మూత అయితే పెట్టేశానండి. కొంచెం ఉప్పు కారం అయితే వేసేసి మూత పెట్టేశాను. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చాను అనమాట. మెత్తగా ఉడికితే బాబు తినడానికి ఉంటుంది కదా అని మూత పెట్టి ఉడికిచ్చానండి. ఇంకైతే అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే.
మా బాబుది ఇంకా మొదలు పెడతాడు ఇప్పుడు ముక్కలు తినడం అనమాట. వాడికి పెడుతూ ఉంటాను. నెక్స్ట్ అయితే ఈరోజు వెరైటీగా కాస్తున్నాను అనమాట మజ్జిగ చారు. మజ్జిగ చారు అంటారా మీరు, పెరుగు తాలింపు అంటారా, దాన్ని కొంచెం వెరైటీగా కాస్తున్నాను. ఎప్పుడు మేము ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకునే కాసుకుంటాం, కానీ క్యారెట్ టమాటా ఈసారి అయితే యాడ్ చేశానండి. కీరా కూడా యాడ్ చేశాను. అంటే ఒక సలాడ్ టైప్లో వచ్చేలాగా కాసాను అనమాట. అలా అయితే కొంచెం తినడానికి బాగుంటుంది అండ్ కొంచెం ఫైబర్ కూడా ఎక్కువ వెళ్తుంది కదా బాడీలోకి అని నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఇలాగా ఈ మధ్యలో ఎక్కువ ప్రతి దాంట్లోనూ క్యారెట్ ఈ టమాటా ఎక్కువ యూజ్ చేస్తున్నాం అనమాట. ఇంకా కొత్త అంటే ఎక్కువ బాగా వేపాను, లైట్గా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఈ నేనైతే అన్నీ యాడ్ చేసేస్తానండి. యాడ్ చేసేసి ఉల్లిపాయలు కూడా మాకు ఏంటంటే కుక్ అవ్వకూడదు, మా హస్బెండ్కి ఉల్లిపాయ ముక్క తగలాలన్నమాట ముక్కలాగా, అందుకని ముందైతే వేయలేదు. జస్ట్ పోపు వేసాను, మెంతులు ఏం వేసానంటే మెంతులు వేసాను. మెంతుల తర్వాత ఏమో I mean పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి తర్వాత ఈ రెండు క్యారెట్ టమాటా వేసి కొంచెం మగ్గించాను. కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర వేసి కూడా లైట్గా మగ్గించిన తర్వాత ఇందులో పసుపు అయితే వేస్తున్నానండి. మజ్జిగ చారుకి మెయిన్ ఇంగ్రీడియంట్ పసుపే కదా. పసుపు తర్వాత ఉప్పు కారం అయితే వేసేసుకున్నాను. మేము కారం కూడా వేసుకుంటాం, కొంతమంది కారం వేసుకోకుండా కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటారు. నేను కారం కూడా అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ యాడ్ చేశాను కదా అని. తర్వాత అయితే ఇంక కొంచెం మగ్గిపోయింది కదండి. ఇంక ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేస్తాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గక్కర్లేదు అనమాట, జస్ట్ అలా వేసి అలా వెంటనే పెరుగు అయితే వేసేయాలి. మగ్గితే మా హస్బెండ్కి ఇష్టం ఉండదు, కానీ మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో మాత్రం ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకునే తింటారు. ఇన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోరు వాళ్ళు. కాకపోతే మాది ఏంటంటే మజ్జిగ సారా ఇది రైతా అన్నట్టు ఉంటుంది అనమాట. ఇది రైతా ఎలా ఉంటుంది, మజ్జిగ చారులా కూడా ఉంటుంది. కొంచెం మగ్గినాయి కదా ఇవన్నీ. రైతాలో అయితే ఇవన్నీ మగ్గించకుండా పచ్చిగానే వేసేస్తాం. ఇవన్నీ ఎందుకు కొంచెం మగ్గించి వేస్తాం, బో అన్నంలో వేసుకు తింటాక బాగుంటుంది కదా అని వేసాను. ఇదిగోండి కొంచెం పెరుగు పెరుగు చక్కగా బాగా గిలక్కొట్టేసాను అనమాట. గరిటెతోనే గిలకొట్టేసానండి. మామూలుగా అయితే మజ్జిగ కాంతో చేస్తాను, సర్లే ఇది మా ఇలా ఇవన్నీ ఉన్నాయి కదా అని మజ్జిగ కాము తీసుకోకుండా మామూలుగానే గిలక్కొట్టేశాను. ఎవరైనా ఇలాంటి చేస్తారా, మీరు చేశారా ఎప్పుడైనా ఇలాంటి ప్రయోగాలు? నేనైతే ఇలాంటి ట్రై చేస్తూ ఉంటాను అనమాట కొత్త కొత్తగా. బాగుంటుంది కదా ఇలా అయితే, కొంచెం హెల్తీగా ఉంటుంది, మన బాడీకి కూడా ఫైబర్ అందుతుంది అనమాట. క్యారెట్ టమాటో ఇవన్నీ వేసాం కాబట్టి. కీరా ముక్కలు కూడా కోసేసి ఏం చేశానంటే ఇంకా అవి వేపకుండా పచ్చివి యాడ్ చేసేసాను అనమాట. అవి యాడ్ చేయడం చూపించట్లేనట్టున్నాను నేను, ఇందులో క్లిప్ వేస్తే మిస్ అయినట్టుంది. నెక్స్ట్ అయితే మా ఆయన గారు పీస్ మిఠాయి తీసుకొచ్చారండి సాయంత్రం మా బాబుతో కలిసి. మా బాబు డప్పు అది తెచ్చుకున్నాడు. ఆ పీస్ మిఠాయిని అయితే మా అబ్బాయికి పెడుతున్నారు మా హస్బెండ్. క్యూట్ క్యూట్గా తింటున్నాడు అనమాట మా వాడు. నాకు చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఒక్కసారి గుర్తుకొచ్చేసాయండి. చిన్నప్పుడైతే మేము ఎక్కువగా తినేవాళ్ళం. మీరు కూడా తినేవాళ్ళ? ఇలాంటి ఏమన్నా మీకు ఉంటే కనుక నన్ను ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క లైక్ ఒక్క మీ ఒక్క లైక్ ఇస్తే కనుక ఒక్క లైక్ నాకు చాలా బూస్టింగ్గా ఉంటుందండి. ఇంతవరకు వీడియో చూసారంటే మీరు ఖచ్చితంగా నా వీడియో నచ్చే ఉంటుంది. అందుకని అలా ఒక లైక్ సింబల్ అలా లైక్ కొట్టేసి వెళ్ళండి. ఓకేనా అండి? ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఓకేనండి, బాయ్ బాయ్, ఉంటాను. మా వాడు చూసారా ఇక్కడ <laughs> క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తున్నాడు. ఓకేనండి, బాయ్.